ఏపీలో మొత్తం దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల కంటే కాస్తంత ఎక్కువే, ఒక అడుగు ముందే ఉంటుంది సంక్షేమ పథకాల అమలు విషయంలో. ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నట్టుగా పింఛన్ నాలుగు వేల రూపాయలు అయితే ఎవరు ఇవ్వట్ల. వృద్ధులకి అలాగే వితంతువులకి వీళ్ళందరికీ ఇచ్చే సామాజిక పింఛన్లు నాలుగు వేల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నారు. అది ఏ రాష్ట్రంలోనూ లేదు. అలాగే వికలాంగులకి ఆరు వేలు ఇస్తున్నారు, అది కూడా ఏ రాష్ట్రంలోనూ లేదు. అక్కడే అలాగే ఇక్కడ చాలా Jagan హయాంలో ఇచ్చిన నవరత్నాలు కానీ ఇప్పుడు వీళ్ళు ఇస్తున్నారు, కానీ ఇప్పుడు వీళ్ళు తల్లికి వందనం పేరుతో ఇస్తున్నారు. ఆయన మొన్న మొన్నటి వరకు అమ్మఒడి పేరుతో ఇచ్చారు ఆ పదిహేను వేలు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. అన్నదాత సుఖీభవ ఇరవై వేలు కేంద్రం దగ్గర రాష్ట్రం దగ్గర కలిపి. ఈ స్థాయిలో అంటే ఆల్మోస్ట్ ఎన్ని చేయాలో అన్నీ చేసేశారు. అన్నా క్యాంటీన్లు ఫ్రీగా భోజనం పెడుతున్నారు, ఒక ఐదు రూపాయలు తీసుకున్న ఉచిత భోజనం ఒక రకంగా అది అన్నా క్యాంటీన్లో. ఇంకా ఇంతకు మించి ఇంకేం చేస్తారు అనేది ఇక్కడ ఒక చర్చ. ఇంకా Jagan ఏం చెప్పాలి అంటే ఇక మంచిగా అన్నం కూరలో వండేసి ప్రతి ఇంటికి వాళ్ళ ఇంటి దగ్గర ఎంతమంది ఉన్నారు లెక్క తీసుకొని మళ్ళీ వాలంటీర్ లాంటి వ్యవస్థను ఒకటి పెట్టి ఇంకా డైలీ మధ్యాహ్నం లంచ్ టైంకి మీల్స్ పార్సిల్ అక్కడికి వెళ్ళిపోయేలాగా, అంటే దగ్గరలో ఒక ఈ సచివాలయాలు ఎలా ఉన్నాయి అలాగే ఒక దగ్గరలో ఒక క్యాంటీన్ లాంటిది ఏర్పాటు చేసేసి ఆ ప్రాంతం వాళ్ళు కావాలంటే అక్కడికి వచ్చి తినచ్చు, లేదంటే పార్సిల్ ఇంటికే వెళ్ళిపోద్ది. ఇంక ఇలాంటి హామీలు ఏమైనా పెట్టాలేమో, అంతకుమించి ఏమీ లేవు అనేది ఒక చర్చ నడుస్తుంది. నిజంగా ఇలా పెడతారని కాదు, అంటే ఇంకా ఇంకా ఇంటికి వండేసి భోజనం పంపించడం తప్ప ఇంకా అంతకుమించి ఏమున్నాయి? విద్యకు డబ్బులు ఇస్తున్నారు, వైద్యానికి డబ్బులు ఇస్తున్నారు, ఇంకా అన్ని రకాలుగా ఇల్లు ఇస్తున్నారు, ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇస్తున్నారు, తక్కువ విద్యుత్ రెండు వందల రూపాయలు యూనిట్లు ఉన్న వాళ్ళకి ఫ్రీగా విద్యుత్ ఇస్తున్నారు. ఇప్పటికీ ఎస్సీ ఎస్టీలకి అయితే ఆ పథకం రన్ అవుతుంది. అంటే ఇంకా ఇంకేమి ఇవ్వాలి ఇంతకు మించి, ఇంకేం కావాలి అంటే ఇంక ఇది ఒకటే కనిపిస్తుందట, మీల్స్ పార్సిల్స్ అనమాట. ఇంకా ప్రతిరోజు ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి ఒక పార్సిల్, ఒక బుట్ట భోజనం, ఆ సుబ్బయ్య బుట్ట భోజనం అంటారు చూడండి, అలాంటిది ఏమన్నా ఇచ్చేస్తామంటే అప్పుడు ప్రజలు ఓట్లు వేస్తారేమో, అంతకు మించి ఏమున్నాయని. ఏది ఏమైనా ఇదంతా వినడానికి కాస్తంత విచిత్రంగానే అనిపించినా కసరత్తు అయితే మొదలవుతోంది ఎన్నికల హామీలకు సంబంధించి ఇప్పటి నుంచే రాజకీయ పార్టీలు. ఎందుకంటే సంక్షేమం విషయంలో ఆల్రెడీ సూపర్ సిక్స్ ఫెయిల్ అయ్యింది అని వైసీపీ చెప్తున్నారు కాబట్టి మేము అంతకు మించి ఇవ్వగలము, ఆల్రెడీ మేము సక్సెస్ చేసి చూపించాము రెండు వేల పంతొమ్మిది నుంచి, ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదికి సంబంధించి ఆ హామీల లిస్టు, ఆ మేనిఫెస్టో అయితే కసరత్తు ఆల్రెడీ స్టార్ట్ చేశారట మరి.